Praise the Lord. ప్రభువునందు ప్రియులారా, ప్రభు యేసుక్రీస్తు వారికి శ్రేష్టమైన నామమున శుభములు వందనాలు. ఈ రోజు మన అంశం ఏంటంటే, చాలా మంది యేసుక్రీస్తు దేవుడని నేను ఎందుకు నమ్మాలి అంటున్నారు. యేసుక్రీస్తు కాకుండా మరి ఇంకెవరిని దేవుడిగా అంగీకరించాలి? యేసుక్రీస్తుని కాకుండా మరి ఇంకెవరిని దేవుడిగా నమ్మాలి? నమ్మటానికి కావలసిన నమ్మకత్వపు విషయాలు కనబడాలి కదా. దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత యేసుక్రీస్తులో తప్ప మరి ఇంకెవరిలో కనబడుతుంది? దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత అంటే దైవిక గుణ లక్షణాలు, దైవిక క్యారెక్టర్, దైవిక నడవడిక అనబడిన ఈ దైవత్వం యొక్క సర్వ పరిపూర్ణత యేసుక్రీస్తులో కనబడుచున్నది. ఆయన తప్ప ఇంకెవరు నమ్మాలి దేవుడిగా? ఆయన బోధనలో మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి మేలు కొరకు ప్రార్థన చేయండి అన్నారు యేసు ప్రభువారు. ఆయనే కాదు, ఆయన బిడ్డలు కూడా పరిశుద్ధులుగా ఉండాలని ఉద్దేశిస్తున్నారు. గనుక మీ శత్రువుల్ని ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి వారి మేలు కొరకు ప్రార్థన చేయండి అని చెప్పగలిగిన దేవుడు ఎవరున్నారు? ఏమంటే శత్రువులు హింసించండి, దూషించండి, కొట్టండి, పరమతాన్ని పారద్రోలండి అన్నది కాదు యేసు ప్రభువారు చెప్పినది. మీ పొరుగు వారి విషయంలో బూతులైనను దూషణైనను మీ నోటికి రానీయకుడి అని ఆజ్ఞాపించిన దేవుడు ఎవరున్నారు? మానవునిలోనికి దేవుడే అనగా యేసుక్రీస్తే దేవుడిగా వచ్చి మానవుల్లో ఉండేటువంటి నైతిక విలువల యొక్క కొరతను తీర్చి సంపూర్ణ నైతిక విలువలు గలవారుగాను సంపూర్ణ దైవిక విలువలతో నింపబడిన వారుగాను మలిచి మోక్షానికి నడిపించే యేసుక్రీస్తు తప్ప ఇంకెవరున్నారు? మానవుని పాప స్వభావమును తీసివేసి నూతన స్వభావమును ఇచ్చుట మరియు పాత హృదయమును తీసివేసి నూతన హృదయం కలిగించే దేవుడు యేసుక్రీస్తు తప్ప ఎవరున్నారు? యేసు ప్రభువారు బోధిస్తున్నారు. ఎలాగంటే, మీకు కీడు చేయ వారికి ప్రతిగా మీరు కీడు చేయవద్దు, మిమ్మల్ని దూషించే వారికి ప్రతిగా మీరు దూషించవద్దు, వారి మీద చెడ్డ మాటలు కల్పించి వారి మీద నిందలు వేయొద్దు అని చెప్పు దేవుడు యేసుక్రీస్తు తప్ప ఎవరున్నారు? మొదలు ఈ ప్రశ్నలన్నిటికీ జవాబు యేసుక్రీస్తులోనే కనబడుతుంది. యేసుక్రీస్తులోనే దైవిక విధానము, దైవిక బోధ, దైవిక లక్షణము, దైవిక గుణ లక్షణాలు, దైవిక నడవడిక, దైవిక నడిపింపు కనబడుతుంది. కనుక ఆయనను దేవుడిగా అంగీకరించి తీరాలి. నమ్మకపోతే ఏమవుద్దట అంటే మీ పాపములకు క్షమాపణ కలుగదు. ఎందుకంటే మీ ప్రాచీన స్వభావం మార్చివేయబడదు, నూతన స్వభావం మీకు రాదు, ప్రాచీన హృదయం తొలగించబడదు, నూతన హృదయం మీకు మీలో పెట్టబడదు. తర్వాత ఫలితంగా మీరు మీకు శరీరం యొక్క ఉద్రేకాల ప్రకారంగా, మనసు యొక్క ఉద్రేకాల ప్రకారంగా, హృదయం యొక్క ఉద్రేకాల ప్రకారంగా, భావోద్రేకాల ప్రకారంగా జీవిస్తూ ప్రవర్తిస్తూ చెడు క్రియలకి మీరు నిలయమైపోతూ ఓ ప్రక్క నరకానికి వెళ్ళిపోతున్నారు. గనుక నరకం నుంచి మీరు రక్షించబడలేరు. ప్రభు యేసుక్రీస్తు వారు మానవులు ఉండేటువంటి చెడునంతటిని తొలగించి, చెడు ఆ క్రియల్ని తొలగించుటకు నైతిక దైవిక బోధల్ని బోధించి, ఇలా ఉండండి మలిచి, ఆయనే మాలోనికి వచ్చి మమ్మల్ని మలుచుకుంటూ దైవికంగా మానవికంగా ఒక జీవితాన్ని, విలువైన అమూల్యమైన మోక్షానికి యోగ్యమైన జీవితంలో మమ్మల్ని నడిపిస్తున్నాడు. కనుక మేము మోక్షానికి వెళ్తాం. అయితే ఇప్పుడు మరి మీకెందుకు చెప్తున్నాం అంటే, మీరు ప్రభు నమ్ముకోండి బలవంతం చేయవలసిన అవసరం మాకు లేదు. మీరు నమ్ముకోకర్లేదు. నమ్ముకుంటే మీ పాపములు క్షమించబడతాయి, నమ్ముకుంటే మీరు మార్చబడతారు, మలచబడతారు నైతికంగా దైవికంగా. నమ్ముకుంటే నరక శిక్ష నుంచి విడుదల పొందుతారు. నమ్మవలసిన అవసరం ఎందుకు లేదంటున్నాం అంటే, మీరు అనుకుంటున్నారు మేము చెప్తే బలవంతం చేస్తున్నాం అనుకుంటున్నారు. మేము బలవంతం చేయట్లేదు, తెలియజేస్తున్నాం.
దయచేసి అన్యదా భావించొద్దు. మేము అనుభవించిన రుచిని, మేము అనుభవించిన స్వేచ్ఛను, మేము అనుభవించిన దైవత్వాన్ని మీకు తెలియజేయడానికే మేము ఇక్కడ ఉన్నాం. దేవుడు తన ప్రేమ, తన కృప మీ పక్షాన విస్తరింపజేసి లోబడినోళ్ళని ప్రజలారా దినమెల్లా మీ వైపు నా చేతులు చాపుచున్నాను అంటున్నాడు. దేవుని జనాంగమా, దేవుడు నన్ను పిలిచాడు. దుష్టుడైన మానవుడా, నువ్వు మరణించిన చేత నాకు ఎంత మాత్రమే సంతోషం లేదు. ఒకవేళ ఈ చెడు క్రియలు కలిగిన వాడవై నువ్వు మరణిస్తే నీ క్రియలు నీ వెంట వస్తాయి కనుక నీవు నరకానికి వెళ్తావు. నా రూపము, నా పోలిక, నా స్వభావము, నా స్వరూపంలో చేయబడిన నీవు నరకం కెలుట నేను సహించలేను. కనుకనే నిన్ను ప్రేమించి నిన్ను రక్షించడానికి మనుషుడిగా ఈ భూలోకానికి యేసుక్రీస్తుగా వచ్చాను అని యేసుక్రీస్తు ప్రభువారు కలువరి శిలువ మీద నా కొరకు ఆయన మరణించడం అంటే నా యొక్క పాపం నిమిత్తమైన శిక్ష భరించడం, నా శాపం నిమిత్తమైన కలువరి శిలువ మీద వేలాడబడ్డం నాకు కనబడ్డది. ఆ రోజు అన్నాను నేను, ప్రభువా, నేను నమ్ముకోవాలంటే పరిశుద్ధంగా ఉండాలట, అలాగుండాలట, ఎలా ఉండాలి, నా వల్ల కాదు అన్నాను. అన్నప్పుడు ఆయన అన్నాడు, నీ పాపములు కెంపుల వలె ఎర్రనవేను హిమము వలె తెల్లవగుతాయి అన్నాడు. రక్తం వలె ఎర్రనవేను గొరుబొచ్చు వలె తెల్లవగుతాయి అన్నాడు. నేను పవిత్రపరుస్తాను అన్నాడు. అయితే నేను అలా ఉండలేను, పరిశుద్ధంగా ఉండలేను, ఒక సెకండ్ కూడా బూతులు ఆడుకుని ఉండలేను, ఒక సెకండ్ కూడా కీడు తలుచుకుని ఉండలేను. అటువంటి నన్ను నువ్వు బాగు చేస్తావా అని అడిగినప్పుడు ఆ దేవుడు మాట్లాడాడు, బాగు చేస్తాను. అయితే ఈ క్షణంలో నేను కళ్ళు మూసుకుని నిన్ను అడుగుతున్నాను, నా హృదయాన్ని, నా మనసును సంపూర్ణంగా పవిత్రపరిచినట్లుగా నేను ఫీల్ అయినట్లయితే, అవేవి నాలో ఉండలేవు ఇక్కడి నుంచి అని ఫీల్ అయినట్లయితే నేను నిన్ను నమ్ముకుంటాను అన్నాను. ఆ రోజు నేను చనిపోవటానికి వెళ్ళిన రోజు నేను అలాగే యేసుక్రీస్తు ప్రభువారు దేవుడిగా నా గుండెల్లోనికి వచ్చి నాలో ఉండే చెడు హృదయం తీసివేసి నాలో ఉండే నూతన హృదయంను నాకు పెట్టి ఆయన నాలోనికి వచ్చి నా ప్రాచీన స్వభావం ఎంత చెడువాడినంటే, ఎంత ప్రాచీన స్వభావం ఎంత చెడ్డదంటే, నా రక్త సంబంధికులు కానీ, నా అన్నదమ్ముడు కానీ, లేకపోతే నా తండ్రి కానీ, లేకపోతే నా తల్లి కానీ ఎవరూ వారి ఇంట్లో అంటే చేర్చుకునేవారు కారు నన్ను. అంత చెడ్డవాడిని. ప్రభు నమ్ముకున్న తర్వాత ఎలాగైపోయానంటే ఆయన నూతన స్వభావం ఇచ్చాడు, నూతన హృదయం కలుగు చేశాడు, ప్రాచీన ఆ యొక్క స్వభావం తీసివేశాడు. ఆయన నాలోనికి వచ్చాడు. ఆయన ఏ వాగ్దానం చేసిన వాక్యం ఇచ్చాడో ఆ వాక్యం ప్రకారంగా నాలోనికి వచ్చి నన్ను దూది కంటే నునుపుగా మెత్తగా చేశాడు. మెత్తని స్వభావం. ఒకవేళ ఎవరేమన్నా వారిని అనలేను, కానీ పాత రోజునైతే అది వేరే ఉంటుంది, అనలేను, కానీ నన్ను నేను నాలో నేను కుమిలిపోతానేమో కానీ అనలేను. కారణం ఏంటంటే అంతటి మెత్తని స్వభావం కలిగిన వానిగా చేసి తిరగబడొద్దని దేవుడు చెప్పాడు కనుక లోబడుతూ, సహిస్తూ, భరిస్తూ నిజమైన క్రైస్తవుడిగా ఉండటానికి ఇష్టపడుతున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.